ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని సాయినాథుని తరపున మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఇదే చివరి అవకాశం, వచ్చే అదృష్టాన్ని వదులుకోవద్దు. లక్ష్మీ కటాక్షంతో రాబోయే శుక్రవారం 70 లక్షలు నీకు అందబోతున్నాయి. ఈ ధనాన్ని తాకు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలని మన ముందుకైతే వచ్చారండి. మరి మన సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా అని చెప్తూ ఉన్నారు, అక్క మేము ఏ సమస్యలతో సతమతం అయిపోతున్నా కూడా మాకు బాబావారి సందేశాల ద్వారా మాకు చాలా అంటే చాలా కనెక్ట్ అవుతూ ఉన్నాయి అక్క. నేను నా జీవితంలో ఎంతో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి నేను బయట పడగలనా అనుకున్న సమయంలో ఈ సందేశం అయితే నాకు కనెక్ట్ అయ్యింది. దాని నుంచి బయటపడి నేను ఈ రోజున ఆనందంగా సంతోషంగా ముందడుగు వేస్తున్నాను జీవితంలో. అలాగే మా జీవితాల్లో ఎటువంటి సమస్యలు లేకుండా సాయినాథుని ఆశీస్సులతో మాకు ఈ సందేశాల రూపంలో బాబావారు సూచిస్తున్నారు. మీకు ఎంతగానో ధన్యవాదములు అక్క అని చెప్తూ ఉన్నారు. నిజంగా మీకు కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నానండి. మీ అందరి సపోర్ట్ లేనిదే నేనేమీ చేయలేను. దయచేసి మీరందరూ కూడా మీకు అంతగా నచ్చినప్పుడు వీడియోకైతే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నాకు అదే చాలండి. మీ నుంచి నేను కోరుకునేది అది ఒక్కటి మాత్రమే. మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, మీరు ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు అందించండి. నమ్మకంతో బాబావారి సందేశం విందాం. సందేశం బిడ్డ, ఎందుకు ఇదే చివరి అవకాశం అన్నాను అంటున్నావు? మనసులో ఏం ఆలోచన వచ్చి ఉంటుంది బిడ్డ? అదృష్టాన్ని ఎప్పుడూ కూడా కాలితో తన్నుకోకూడదమ్మా. అయితే ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను? ఈ చిన్న కథ విను, నీకు జాగ్రత్తగా నీకు ఎందుకు చెప్తున్నాను అనే నా వాక్కు నీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక భార్య భర్త ఉన్నారు. వారిద్దరికీ కూడా ఒక 20 సంవత్సరముల వయసులో, అంటే వచ్చిన వయసులోనే ఇద్దరికి కూడా పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయిన తర్వాత భర్తకేమో ఏ జాబు ఉండదు. భార్య ఏమో ప్రతిరోజు జాబుకు వెళ్ళి ఎంతో కొంత డబ్బును సంపాదించుకుని ఆ ఇల్లు గడుపుతూ ఉంటుంది. ఒకరోజు భర్త ఆలోచించుకుంటూ ఉంటారు, ఏమని అంటే, నా భార్య తెచ్చిన సంపాదనతో నేను తింటున్నాను, నిజంగా నాకు సిగ్గు లేదు, నేను ఏదో ఒక పని చేసి నేను పోషించుకోవాలి నా కుటుంబాన్ని, తను కాదు సంపాదించాల్సిందని చెప్పి తను ఉద్యోగాన్ని వెతుక్కుంటూ పక్క ఊరు వెళ్తాడు. పక్క ఊరికి వెళ్ళాడు. ఆ ఊర్లో దండోర వేస్తూ ఉంటారు, అక్కడ జమీందారు ఇంట్లో పాలేరు కావాలి అని చెప్పి. ఆ మాట వినగానే ఇతనికి ఎక్కడ లేని ప్రాణం లేచి వచ్చినట్లుగా అనిపించి జమీందారు ఇల్లు కనుక్కుని ఆ ఊర్లోకి వెళ్తాడు. ఇక జమీందారు ఇల్లు చూస్తేనే చాలా పెద్ద ఇల్లు, లంకంత కొంప. అది చూసి అంత ఇల్లు, అబ్బా ఈ ఇంట్లో పాలేరుగా ఉండడం కూడా ఒక అదృష్టమే కదా అనుకుని పాలేరుగా నేను పనిచేస్తాను అని చెప్పి జమీందారుతో మాట్లాడుకుని అక్కడే ఉండిపోతాడు. ఇక అక్కడ గేదెల దగ్గర పనంతా చేసుకోవడం, గేదెలకు నీళ్లు పెట్టడం, పేడలు తీసి వేయటం, పాలు పెతకడం, ఆ పాలు ఇచ్చి రావడంతో వాళ్ళందరినీ చూసుకోవడం, ఇలా చేస్తూ ఉంటూ జమీందారు అందరితో పాటు అందరూ తిన్న ఆహారం అంటే వాళ్ళు ఇంట్లో ఏదైతే తింటారో అదే ఆహారాన్ని ఇతనికి పెడుతూ ఉండేవారు. పండగ వచ్చినప్పుడల్లా బట్టలు తీసుకొచ్చి ఇస్తూ ఉండేవారు. ఇలా చూస్తూ చూస్తూ ఉండగానే నెల రోజులు గడిచిపోతుంది. అనుకుంటాడు, ఆ జమీందారు దగ్గరికి వెళ్ళి జీతం అడుగుదామా అని. కానీ అనిపిస్తుంది, ఇంత పెద్ద ఇంట్లో పాలేరుగా ఉంటున్నాను కదా, జమీందారు గారికి ఎప్పుడు ఇవ్వాలో తెలుసు కదా, అయినా నా దగ్గర ఉంటే ఏదో ఒక ఖర్చు అయిపోతూ ఉంటాయి, జమీందారు గారి దగ్గరే ఉండిద్దాము, తర్వాత తీసుకుందాంలే అని చెప్పి. అలా రెండో నెల కూడా అనుకుంటాడు, మూడో నెల కూడా అనుకుంటాడు, నాకు మాత్రం ఏం ఖర్చులు ఉన్నాయిలే, ఇక్కడ భోజనం చేస్తున్నాను, బట్టలు కూడా జమీందారు గారే తెచ్చిస్తున్నారు కదా, ఇకపై ఖర్చులు అంటూ నాకేముంటాయి, డబ్బులు జమీందారు గారి దగ్గరే ఉండిద్దామని చెప్పి సంవత్సరం దాకా అలాగే పెట్టేస్తాడు. 2 ఏళ్ళు అయిపోతుంది, 3 ఏళ్ళు కూడా అయిపోతుంది. చూస్తూ చూస్తూ ఉండగానే 20 ఏళ్ళు గడిచిపోతాయి. ఒకరోజు రాత్రి పడుకుని ఆలోచించుకుంటుంటాడు, నేనేమన్నా పిచ్చివాడినా, నేను నా భార్యను వదిలిపెట్టేసి 20 సంవత్సరాల నుంచి ఎంత పని చేస్తున్నాను, వీళ్ళ ఇంట్లో పడి జీతం రూపాయి కూడా నేను తీసుకోలేదు, ఇక్కడ వాతావరణానికి ఇక్కడ తిండికి మనుషులకి అలవాటు పడిపోయి భార్యనే పూర్తిగా మరచిపోయాను, నిజంగా ఇది నా పిచ్చితనం కాదా అని అనుకుని లేచి జమీందారు గారి దగ్గరికి వెళ్ళి 20 సంవత్సరాల్లో నా లెక్క ఎంత వస్తుందో అంతా తీసుకుని నా భార్య దగ్గరికి వెళ్దాము అని చెప్పి నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకుని పడుకుంటాడు. అలా ఆలోచించుకుంటూ ఉదయం అవగానే జమీందారు దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట, డబ్బులు ఇవ్వండి జమీందారు గారు అని. నోరెళ్ళ పడతాడు జమీందారు, ఆశ్చర్యంగా చూస్తాడు. డబ్బులేంటి, డబ్బులు అడుగుతున్నావేంటి నువ్వు, అసలు మాతో పాటు తిండి తింటున్నావు, బట్టలు తీసుకొచ్చిస్తున్నావు, నీకు అన్ని అవసరాలు గడుపుతున్నాము, నీకేదైనా బాగోలేదు అంటే చూపిస్తూ ఉన్నాం డాక్టర్కి, ఇంకేంటి డబ్బులు అని చెప్పి జమీందారు ఆశ్చర్యంగా అడుగుతాడు. అయ్యో అదేంటండి అలా అంటున్నారు, సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో పడి పనిచేస్తూ ఉన్నాను, జీతం డబ్బులు ఇవ్వాలి కదా అని చెప్పి అడుగుతాడు పాలేరు. అయితే అలా ఏమీ ఉండదు, నేను దండోర వేయించేటప్పుడు క్లియర్గా చెప్పాను. ఏమని అంటే ఇంట్లో టైంకి ఫుడ్ పెడతాము, టైంకి అన్నీ కూడా చూసుకుంటాము, పండుగతో పాటు బట్టలు కూడా తీసుకొస్తాం పండుగలతో మాతో పాటు అని చెప్పి, నువ్వు వినలేదా అని అంటాడు ఆ జమీందారు. అయ్యో నేను అలా ఏమి వినలేదండి, మీరు నెల నెల ఇవ్వకపోతే మొత్తం ఒకేసారి అడిగి తీసుకుందాంలే, నా దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయి కదా అని చెప్పి అనుకున్నాను. కానీ ఇంకా అతను మించి నేను ఏమీ ఆలోచించలేదండి. అయినా నేను వచ్చి 20 సంవత్సరాలు అయిపోయింది జమీందారు గారు, 20 సంవత్సరాల నుంచి నా భార్యను నేను వదిలిపెట్టి వచ్చేసాను. ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకుని నా భార్య దగ్గరికి వెళ్ళాలి? ఇన్నాళ్ళు ఎక్కడ ఉండి వచ్చావు, రూపాయి కూడా తేకుండా వచ్చావు అని అడుగుతుంది కదా, ఒక్కసారి మీరైనా ఆలోచించండి అంటాడు పాలేరు. అప్పుడు జమీందారు, నాకు ఇవన్నీ చెప్పొద్దు, ఇదిగో ఈ 3000 తీసుకో, ఇవి తీసుకుని ఏ బస్సో పట్టుకుని మీ ఊరెళ్ళు, ఇక నువ్వు నాకు పనిలో కూడా ఉండాల్సిన అవసరం లేదు అంటాడు. అప్పుడు ఆ 3000 ఏంటండి జమీందారు గారు, అసలు ఏ లెక్కన 3000 అని అంటాడు. సరే ఆఖరిగా చెప్తున్నాను, ఈ డబ్బులు తీసుకుంటావా, విలువైన 3 ముఖ్యమైన విషయాలు చెప్పమంటావా అని చెప్పి అంటాడు. అమ్మో జమీందారు గారికి నా మీద చాలా కోపం వచ్చేసింది. ఇప్పుడు ఈ 3000తో నేనేం చేసుకుంటాను, ఇన్ని సంవత్సరాలు ఉన్నాను, మహా నడుచుకుంటూ వెళ్తే గనక 4 రోజుల్లో మా ఇంటికి నేను చేరుకోగలను. 4 రోజుల కోసం ఈ 3000కు కక్కుర్తి పట్టడం, ఆ 3 ముఖ్యమైన విషయాలు ఏంటో తెలుసుకుందాంలే అని చెప్పి జమీందార్ని డబ్బులు ఏమి వద్దులేండి, ఆ 3 విషయాలు ఏంటో చెప్పండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు జమీందారు చెప్తాడు, ఎప్పుడైనా సరే కానీ ఎదుటివారు నువ్వు ఏ పనులు చేసుకుంటున్నా లేదా ఇద్దరు మాట్లాడుకుంటున్నా లేదా మరే ఇతర విషయాల గురించి అయినా సరే కానీ ఎదుటివారి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు తల దూర్చకు, వేరే వాళ్ళ విషయాల్లో తల దూర్చకూడదు అని నువ్వు అర్థం చేసుకో. ఇది మొదటి మాట. రెండో మాట ఏంటో తెలుసా? ఏది ఏమైనా సరే నీకు ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే, నీకు డబ్బు ఉన్న పరిస్థితి అయినా డబ్బు లేని పరిస్థితి అయినా సరే, ఎప్పుడు ఎలాగైనా సరే అడ్డదారులు మాత్రం తొక్కవద్దు. అర్థమైంది కదా? అడ్డదారులు తొక్కకూడదు. ఇది రెండవ మాట. ఇక మూడవ మాట చెప్పనా? నీకు అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటుంది కదా, ఎంత కోపం వచ్చినా సరే, ఎంత కోపంలో ఉన్నా ఒక్క రోజు అంటే ఒక్క 24 గంటలు కనుక నువ్వు ఎదుటి వ్యక్తిని చంపేసేయాలి అన్నంత కోపం వచ్చినా కూడా 24 గంటలు నువ్వు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. నువ్వు 24 గంటలు కనుక కంట్రోల్ చేసుకుంటే ఆ తర్వాత రోజు నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి, కానీ 24 గంటలు మాత్రం నువ్వు కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి జమీందారు చెప్తారు. ఇక ఈ మూడు మాటలు విని పాలేరు బయలుదేరతాడు. అలా బయలుదేరుతూ ఉండగానే అడవిలో, అంటే అడవి నుంచి ప్రయాణం చేసి వాళ్ళ ఊరు వెళ్ళాలి. అడవిలోకి వెళ్ళిన తరువాత అడవిలో ఎవరో ఒక ముసలావిడ బంగారు నాణాలన్నిటిని కూడా ఒక ఎర్రటి గుడ్డలో కట్టి అక్కడ చెట్టుకు కట్టేస్తుంది. చెట్టుకు ముడుపు ఎలా కడతాము మనం, ఎలా ముడుపు అలా కట్టేస్తుంది అనమాట. అయితే అది చూస్తాడు ఈ పాలేరు. చూసి అట్లా చూసుకుంటూ వెళ్తాడు, అడుగుదామా వద్దా అనుకుంటూ. నోటి దాకా కూడా వచ్చేస్తుంది. అయ్యో ఏంటమ్మా అలా కడుతున్నావు, బంగారు నాణాలు అవి. ఆ మాట నోటి దాకా వచ్చింది కానీ జమీందారు మాట గుర్తొస్తుంది. వేరే వారి విషయాల్లో నువ్వు తలదూర్చుకునే మాట గుర్తొచ్చి ఆ నిజమే నాకెందుకు అనుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ ముసలావిడ, ఓయ్ ఆగు ఆగు, ఏంటి నన్ను ఇటు నుంచి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు నీకు ఏమైనా పిచ్చా ఏంటి, ఇలా బంగారు నాణాలు చెట్టుకు కడుతున్నావు అని అడిగిన వాళ్లే కానీ అడగని వాళ్ళు లేరు ఇప్పటి వరకు. ఈరోజు డిసైడ్ అయ్యాను నేను, ఎవరైనా అడిగితే నేను అడుగుతున్నారో వాళ్ళని చంపేద్దాము ఏమైనా సరే అని కత్తి కూడా పక్కన పెట్టుకున్నాను, ఇదిగో కత్తి చూడు అని చెప్పి అంటుంది. నువ్వు ఎవరిని అంటే నన్ను ఎవరినైతే అడగరో వారికి బంగారు నాణాలు ఇచ్చేద్దామని కూడా నేను అనుకున్నాను అని చెప్పి అంటుందన్నమాట. నువ్వు అడగకుండా వెళ్తున్నావు కనుక అడగకుండా నాకు వెళ్ళడం నాకు బాగా నచ్చింది. నీ యొక్క పద్ధతి కనుక ఎదుగో వెనక్కి తిరిగి చూడు, 20 బంగారు నాణ్యాలు బంగారం ఉంది, ఈ 20 ఒంటెలను తీసుకుని వెళ్ళిపో అని చెప్పి అంటుంది. ఇక అతని పాలేరుకి ఏం చేయాలో అర్థం కాలేదు, ఏం చెప్పాలో కూడా. ఇక ఒక్కసారిగా ఆశ్చర్యంతో సంతోషంతో నిండిపోతాడు. మనసు నిండా కూడా ఆ ఒంటెలను తీసుకుని 20 ఒంటెలు ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ 20 ఒంటెలు, ఆ 20 ఒంటెల నిండా మూటల్లో బంగారు నాణ్యాలు ఉన్నాయి. చాలా సంతోషం వేస్తుంది. అబ్బా, ఈ డబ్బులు తీసుకుని వెళ్తే, ఈ నాణ్యాలు తీసుకుని వెళ్తే నా భార్య నన్ను నెత్తిని పెట్టుకుని చూసుకుంటుంది అని చెప్పి అనుకుంటూ ఆ యొక్క ఒంటెలతోటి వెళ్తాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ 20 ఒంటెలతో పాటు ఇంకొకరు మరొక 20 ఒంటెలతో అక్కడ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. అంటే మొత్తం కూడా 40 ఒంటెలు ఇతని దగ్గరే, ఇంకా 20 ఒంటెలు అన్నమాట. 40 ఒంటెలు తీసుకుని ఇద్దరు వ్యక్తులు అతనితో కలిశారు కదా. ఓయ్, నువ్వు ఎక్కడి నుండి మాలాగా తీసుకుని వెళ్తున్నావు ఈ బంగారం అమ్మడానికి? మేము పక్క ఊరు వెళ్తున్నాము, నువ్వు వస్తావా మాతో పాటు అని చెప్పి అడుగుతారు పాలేరుని. అప్పుడు పాలేరు అంటాడు, సరే నేను కూడా వస్తాను, ఈ యొక్క బంగారు నాణాలు తీసుకుని వెళ్తే మా ఆవిడ మాత్రం ఏం చేసుకుంటుంది, అదే డబ్బు రూపంలో తీసుకుని వెళ్తే మేము కూడా ఆనందంగా గడపవచ్చు అని చెప్పి అమ్ముదామని చెప్పి అనుకుంటాడు. ఇక పక్క ఊరు వెళ్ళే దారిలో అతనికి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చీకటి పడిపోతుంది. ఆ ఇద్దరు ఏమంటారు అని అంటే, ఈ రాత్రికి మనం పక్కనే ఒక హోటల్ ఉంది కదా, ఆ హోటల్లో ముక్క చెక్క తినొచ్చు, ఒక అమ్మాయితో డ్యాన్స్ కూడా వేయిస్తారు, చాలా మజాగా ఉంటుంది, సంతోషంగా ఎంజాయ్ చేద్దాం, హోటల్కి వెళ్దాం, వస్తావా అని చెప్పి అడుగుతారు. అప్పుడు రాజుగారు అంటే జమీందారు గారు చెప్పిన రెండవ మాట గుర్తొచ్చుద్ది ఇతనికి. ఏమైనా సరే కానీ అడ్డదారులు మాత్రం తొక్కకూడదు అనే మాట గుర్తొస్తుంది అతనికి. ఆహాహా నేను రానండి, మీరు వెళ్ళండి, మీకు అవసరం కాబట్టి మీరు వెళ్ళండి, నాకు అసలు ఆకలిగా ఏమీ అనిపించడం లేదు, నాకు అది చూడాలని కూడా నాకు ఆ ఉద్దేశం కూడా లేదు, నేను రానండి కనుక అందుకని అని చెప్పి చెప్తారు అతను. అప్పుడు ఆ ఇద్దరు ఏమంటారు అంటే, సరే మా ఇద్దరికి చెరొక 20 ఒంటెలు అంటే మొత్తం 40 ఒంటెలు ఉన్నాయి కదా, ఈ ఒంటెలు కూడా నీ ఒంటెలతో పాటు తీసుకుని వెళ్ళు, తెల్లవారే లోపల నేను వచ్చి అంటే మేమిద్దరం వచ్చి నీతో కలుస్తాము అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన వారికి దారిలో దొంగలు కనిపిస్తారు. ఆ దొంగలు వీరి యొక్క బంగారం ఇంకా బ్రాస్లెట్, చైను, ఉంగరాలు వీటన్నిటిని కూడా దోచేసుకుని ఆ ఇద్దరిని కూడా చంపేస్తారు అక్కడ. ఇక ఆ పక్కన హోటల్లో నుంచి వస్తూ వస్తూ ఒక వ్యక్తి దారుణాన్ని చూసి ఇతనికి అంటే పాలేరు ఉన్నాడు చూడండి, ఆ పాలేరుకి చెప్తారు, అయ్యా అక్కడ ఎవరో ఇద్దరు వ్యక్తులను చంపేసి పడేసి ఉంచారు, చూస్తూ ఉంటే మీ వాళ్ళలాగానే ఉన్నారు, ఈ ఒంటెలు వాళ్ళయ్యేనేమో అని చెప్పి అంటారు. అతను చెప్తాడు అతనికి, ఈ ఒంటెలు వాళ్ళే, ఈ ఒంటెలు నేను జాగ్రత్తగా తీసుకుని వెళ్తాను అని చెప్పి చెప్తారు పాలేరు. ఇక అతనికి సంతోషం ఓ పక్కన, బాధ ఓ పక్కన, అయ్యో తోడు వచ్చిన వాళ్ళు చనిపోయారే అని చెప్పి, అయ్యో మరి మనం ఏం చేస్తాం, 20కి 40 ఒంటెలు వచ్చాయి కదా, మొత్తం 60 ఒంటెలు అయ్యాయి అని చెప్పి ఇంకా సంతోషంతో భార్య ఉన్న ఊరి వైపు ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇక అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఊరు రానే వస్తుంది. భార్య ఇంటి దగ్గరికి వెళ్తాడు. ఇక అక్కడ ఉంటే వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోతుంది. తలుపు టక్ టక్ మని మోగిస్తాడు. కొట్టేసరికి భార్య లోపల నుంచి బయటకు వచ్చి, ఇతను బాగా యవ్వన వయసులో ఉన్నప్పుడు 20 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు 40 సంవత్సరాలు వచ్చాయి ఇతనికి. అంటే 20 + 20 40 సంవత్సరాలు పాలేరుగా ఉన్నాడు కదా, మరి మొత్తం 40 సంవత్సరాలు వచ్చాయి. చూడటానికంటే బాగా గడ్డము ఆ జుట్టు అంతా పెంచుకుని ఒక పాలేరులాగా అలా రెడీగా అట్లా ఉన్నాడు కదా. మరి 20 సంవత్సరాలకి భార్య తన్ని నేను గుర్తుపట్టలేకపోయింది. సరే నన్ను ఎటు గుర్తుపట్టలేదు కదా, ఒక ఫ్రాంక్ చేద్దామని చెప్పి నా భార్యతో అని చెప్పి అనుకుంటాడు. అమ్మ నేను పక్క ఊరు నుంచి వచ్చాను, నేను పక్క ఊరికి వెళ్ళాలి, ఇప్పుడు బాగా చీకటి అయిపోయింది కదా, నేను ఈ రాత్రి ఇంట్లో విశ్రాంతి తీసుకుంటానమ్మా, ఇవన్నీ నా ఒంటెలు, 60 ఒంటెలు, ఈ ఒంటెలను అక్కడ పాకలో కట్టేసుకుంటాను, ఈ ఒక్క రాత్రి నన్ను ఇక్కడ ఉండనివ్వండి అని చెప్పి అడుగుతాడు భార్యను. దానికి అతను ఆవిడ ఏం చెప్తుందంటే, చక్కగా ఉండొచ్చు మీరండి, కానీ మా ఇంట్లో భర్త లేరు, అందుకంటే నా భర్త వేరే ఊరు వెళ్ళారు, మీరు అక్కడున్న పాకల ఒంటెల్లోతో పాటు మీరు అక్కడే ఉండండి, మా భర్త లేరు కదా, ఒక దిండు దుప్పటి ఇస్తాను అని చెప్తుంది. భార్య యొక్క సిన్సియారిటీకి మెచ్చుకుంటాడు. చూసావా, నా భార్య ఇంట్లో లేనప్పుడు నేను పరాయి మగవాడిని ఇంట్లోకి రానివ్వలేదని చెప్పి ఆనందపడతాడు. అనుకుని సరేనమ్మా, తప్పకుండా సరేనమ్మా, నేను అక్కడ దిండు దుప్పటి తీసుకుని ఆ పశువుల పాకలోకి వెళ్ళి ఒంటెలన్నింటిని జాగ్రత్తగా కట్టేసుకుని అతను ఒక పక్క వేసుకుని పడుకుంటాడు. కొంచెం సేపటికి మరొకరు వచ్చి ఆ ఇంటి తలుపు ఒక టక్ టక్మని కొడుతూ ఉంటారు. చాలా అందంగా ఉన్నాడు ఆ పిల్లాడు, చాలా చక్కని యవ్వనమైన వయసులో ఉన్నాడు. ఎవరు ఈ అబ్బాయి, ఇప్పుడు వచ్చి నా భార్య తలుపు కొడుతున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక భార్య వచ్చి తలుపు తీస్తుంది, లోపలికి వెళ్తాడు. ఆ పిల్లవాళ్ళు అంటే ఆ యవ్వన వయసులో ఉన్న కుర్రవాడు లోపలికి వెళ్ళగానే తలుపు ఇంకా రాడ్డు వేసిన సౌండ్ అవుతుంది. మూడు గంటలు 4 గంటలైనా ఈ రావట్ల బయటికి ఎంతసేపు ఉన్నా కూడా ఇతనికి చాలా కోపం వచ్చేస్తుంది. నా భార్య పరాయి మగవాడితో ఉంటుందా అని చెప్పి అన్న ఎంత కోపం, చంపేద్దాం అన్నంత కోపం వస్తుంది అతనికి, నా భార్యని ఇట్లాంటిదా అని చెప్పి. ఇంకా తెల్లవారిపోతుంది అంటే అనుకున్నప్పుడు ఆ జమీందారు చెప్పిన మూడో మాట కూడా గుర్తుకొస్తుంది. ఏంటి అంటే కనుక ఎంత కోపం వచ్చినా కూడా 24 గంటలు నువ్వు కంట్రోల్ చేసుకో అనే మాట ఇప్పటి వరకు జమీందారు చెప్పిన 2 మాటలు నేను విన్నాను, ఈ ఒక్క మాట కూడా వింటే నాకు వచ్చిన నష్టం ఏముంది, సరే చూద్దాంలే ఏం జరుగుతుందో అని చెప్పి తెల్లవారేదాకా ఓర్పుగా ఒక కొడవల్ని పట్టుకుని కూర్చుంటాడు. అక్కడ తర్వాత బయటకు వస్తూ, అమ్మా రాత్రి నేను పుట్టగొడుగులు తెచ్చానమ్మా, వాటిని కూర వండు, రాత్రి అతనికి ఏమేసి పెట్టావో ఏమో, మన ఇంటికి వచ్చిన అతిథి కదా, అతనికి ఈరోజు భోజనం చేసి పంపెట్టి పంపిద్దాము అని చెప్పి అంటాడు అతను వచ్చిన అతను రాత్రి. అప్పుడు ఆ మాట అమ్మా అని చెప్పి వినంగానే వెంటనే అతని గుండె జల్లుమంటుంది. అలా ఆహా, నేను వెళ్ళేటప్పుడు నా భార్య గర్భిణీతో ఉందా, ఇప్పుడు నా భార్య అంటే నా కొడుకు, ఇతను ఎంత తప్పుగా నేను అపార్థం చేసుకున్నాను, ఆ కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతే బంగారం లాంటి నా కొడుకును చంపుకునేవాడిని అని చెప్పి అనుకుని ఇక నిజమంతా కూడా చెప్పేస్తాడు. నేనే నీ భర్తని ఇలా వెళ్ళాను అని చెప్పి ఆ బంగారం అంతా మందే అని చెప్పి అంతా చెప్పేసరికి భార్య కూడా చాలా సంతోషపడిపోతుంది. అవునండి, మీరు వెళ్ళినప్పటికి నేను గర్భిణిని అని చెప్పి చెప్తుంది. అందరూ కూడా కలుసుకుంటారు, చక్కగా బంగారు నాణాలు అమ్ముకుంటారు, చాలా డబ్బును తెచ్చుకుంటారు, మంచి మంచి ఇల్లు కట్టుకుంటారు, మంచిగా కారు కొనుక్కుంటారు, చాలా దర్జాగా బతుకుతారు ఆ డబ్బులతోటి. ఆ విధంగా లక్ష్మీదేవి వారిని వరిస్తుందన్నమాట. అయితే ఈ కథ ద్వారా సాయినాథుడు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నా నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ 20 సంవత్సరాలు ఆ ఇంట్లో పనిచేసిన అతనికి రూపాయి కూడా ఇవ్వకుండా జమీందారు పంపించేశారు కదా, కానీ మధ్యలో చూసావా లక్ష్మీదేవి ఎలా వరించిందో, అలాగే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టానికి లాభం ఏమిటి అని చెప్పి నువ్వు అపోహ పడుతున్నావమ్మా. తప్పకుండా వస్తుంది తల్లి. ఆ వచ్చేది ఎలా వస్తుంది అంటే కనుక ఒక బంపర్ ఆఫర్ లాగా నీకు తగులుతుంది అన్నట్లుగా వస్తుంది బిడ్డ. అలా లక్ష్మీ కటాక్షాన్ని నీ యొక్క జీవితం మీద కూడా నేను పంపించాలి అని అనుకుంటున్నాను. 70 లక్షల పైనే నువ్వు అందుకుంటావు తల్లి, ఒక్కసారిగా అందుకుంటావు. నువ్వు ఎలా అయితే ఆ యొక్క కథలోని వ్యక్తి ఒక్కొక్కటి దగ్గర 20 20 20 మొత్తం 60 ఒంటెల బంగారాన్ని ఎలా తీసుకున్నాడో అదేవిధంగా నీకు కూడా ధనం వచ్చేలాగా నేను చూస్తాను బిడ్డ. కానీ అదృష్టం ఉండాలి కదా. ఆ అదృష్టాన్ని నేను నీకు నా గురుబలంతో కలుగజేస్తున్నానమ్మా. ఇప్పుడు పడుతున్న ఈ బాధలను చూసి డబ్బు లేదే అని చెప్పి కృంగిపోవద్దు బిడ్డ. అంతా నేనే చూసుకుంటాను. నీకు ధన కటాక్షం అనేది అందేలా నేను చూస్తాను. నీ ఇంట ధన ద్వారాలు తెరుచుకునేలాగా చేస్తాను. నీ ఇంట లక్ష్మీదేవి అడుగుపెట్టేలాగా చూస్తాను. నువ్వు కూడా ఈ మూడు ముఖ్యమైన విషయాలు వేరే వారి విషయంలో తలదూర్చవద్దు. నువ్వు ఎప్పుడు కూడా ఏ పరిస్థితి వచ్చినా అడ్డదారులు తొక్కకుండా ఉండడము, ఎంత కోపం వచ్చినా సరే 24 గంటలు కనుక కంట్రోల్ చేసుకోవడం, ఈ మూడు అలవాట్లు నేర్చుకో. నీకు లక్ష్మీ అనుగ్రహం ఎప్పుడు చక్కగా ఉంటుంది. అంటే నువ్వు కలలో కూడా ఊహించినంత ధనం నీ సొంతం అవుతుంది అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. అదేంటో మనందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని నేను కూడా అనుకుంటున్నానండి. ఒక్కసారి లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద పడాలే కానీ ఎంత కింద స్థాయిలో ఉన్నా కూడా ఒక్కసారిగా పైకి ఎదుగుతాం మనం. అలా ఉంటుంది లక్ష్మీదేవి కటాక్షం అనేది. ఇక మనకు మన సాయినాథుడు అందించేలా చూస్తాను అని మాట ఇచ్చారు అంటే తప్పకుండా సాయినాథుడు చెప్పిన ఈ మూడు విషయాలు మనం పాటించి తీరాలి. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కింద కామెంట్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకునేంతవరకు అందరూ సుఖ సంతోషాలతో లక్ష్మీ అమ్మవారి కృపా కరుణ కటాక్షములతో అందరూ ఉండాలి అని మరొక్కసారి బాబావారిని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మనందరికీ అమ్మవారి కరుణ ఉంటే మనకు దేనికి లోటు ఉండదు. అమ్మ దయ ఉంటే చాలండి, అన్నీ ఉన్నట్లే. దానికి తోడు మన సాయినాథుడు మనకు తోడుగా నీడగా ప్రతి ఒక్కటి సూచిస్తూ ఉన్నారు. ఇంకా బాబావారు ఉండగా మనకెందుకండి భయం? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.